Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో రాత్రి సమయంలో ఫోన్ చూస్తూ ఎక్కువసేపు మెలకువ ఉండే వాళ్ళకి కలిగే ఆరోగ్య సమస్యల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో మారిన లైఫ్ స్టైల్, స్మార్ట్ ఫోన్ల వినియోగం, పని ఒత్తిడి వంటి కారణాలతో చాలా ఆలస్యంగా నిద్రపోవటం అలవాటు చేసుకుంటున్నాం. రాత్రి లేటుగా నిద్రపోవటం వల్ల ఉదయానికి నీరసం ఆవహిస్తుంది. దీనివల్ల కేవలం అలసట మాత్రమే కాకుండా శారీరక, మానసిక ఆరోగ్యాలపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. మరి లేటుగా నిద్రపోవటం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. బరువు పెరగటం. రాత్రిళ్ళు ఆలస్యంగా పడుకోవటం వల్ల కొన్ని గంటలు మాత్రమే నిద్రపోతారని, దీంతో ఆకలిని నియంత్రించే లెప్టిన్, గ్రేలిన్ వంటి హార్మోన్లకు అంతరాయం కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. దీంతో అర్ధరాత్రి వేళ అతిగా తినటానికి దారితీస్తుందని పేర్కొంటున్నారు. సరైన నిద్ర లేనప్పుడు శరీరం అధిక క్యాలరీల ఆహారాన్ని కోరుకుంటుందని, దీంతో బరువు పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఆరోగ్యకరమైన వ్యక్తులలో నిద్రకు అంతరాయం కలిగించే దీర్ఘకాలిక పరిణామాలలో రక్తపోటు, డిస్లిపిడేమియా, హృదయ సంబంధ వ్యాధులు, బరువు సంబంధిత సమస్యలు, జీవక్రియ సిండ్రోమ్, టైప్ 2 డయాబెటీస్ వంటివి ఉన్నాయని ఒక అధ్యయనం పేర్కొంది. మూడ్ స్వింగ్స్. మానసిక స్థితిని నియంత్రించటానికి నిద్ర కీలకమని నిపుణులు చెబుతున్నారు. సరైన నిద్ర లేకపోవటం వల్ల మెదడు విశ్రాంతి తీసుకోదని, దీనివల్ల మానసిక స్థితిలో మార్పులు, కోపం, చిరాకు, ఆందోళన, డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయని వివరిస్తున్నారు. కార్టిసాల్ స్థాయిల మార్పులు. నిద్రలేమి వల్ల కార్టిసాల్ స్థాయిలలో గణనీయమైన మార్పులకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. తగినంత నిద్ర లేకపోవటం ఒత్తిడిని నిర్వహించే శరీర సామర్థ్యాన్ని దెబ్బతీస్తుందని పేర్కొంటున్నారు. ఒత్తిడి, నిద్ర ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటుందని, ఇది జ్ఞాపకశక్తి, అభిజ్ఞ పనితీరును కూడా ప్రభావితం చేస్తుందని తెలుపుతున్నారు. ఏకాగ్రత లోపం. నిద్ర లేకపోవటం వల్ల ఏకాగ్రత దెబ్బతింటుందని, జ్ఞాపక శక్తి తగ్గుతుందని ఒక అధ్యయనం పేర్కొంది. పగటిపూట ఏదైనా పనిపై దృష్టి పెట్టడాన్ని కష్టతరం చేస్తుందని, దీంతో సమర్థవంతంగా పని చేయలేరని పేర్కొంటున్నారు. రోజుకి 7 గంటల కన్నా తక్కువ నిద్రపోవటం వల్ల ఏకాగ్రత, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవటం వల్ల తప్పులు చేసే అవకాశం పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు. అలసట, బద్ధకం. రాత్రిపూట సరిగ్గా నిద్రపోకపోతే ఉదయం లేచినప్పుడు అలసిపోయినట్లు, నీరసంగా అనిపిస్తుందంటున్నారు. దీంతో రోజంతా చురుకుగా ఉండలేరని వివరిస్తున్నారు. చర్మ సమస్యలు. నిద్రలేమి వల్ల కళ్ళ కింద నల్లటి వలయాలు, చర్మం పాలిపోవటం, నిగారింపు కోల్పోతారని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా వృద్ధాప్య లక్షణాలు త్వరగా కనిపిస్తాయని పేర్కొంటున్నారు. గట్పై ప్రభావం. నిద్రలేమి గట్టును ప్రభావితం చేస్తుందని, ఆలస్యంగా నిద్రపోవటం శరీర హార్మోన్ల సమతుల్యత, గట్ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని నిపుణులు చెబుతున్నారు. నిద్ర వల్ల మెలటోనిన్, కార్టిసాల్ వంటి హార్మోన్లను నియంత్రిస్తుందని పేర్కొన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కనీసం 7 గంటల నుంచి 8 గంటల పాటు నాణ్యమైన నిద్రను పొందటం చాలా అవసరమని నిపుణులు చెబుతున్నారు. రాత్రి 10 గంటల నుంచి 11 గంటల మధ్య నిద్రకు ఉపశమించటం మంచిదని సూచిస్తున్నారు. సరైన నిద్ర జీవక్రియ, రోగనిరోధక శక్తి, మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.